ఈరోజు అరుణాచలం దర్శనంకి వచ్చినాం. ఇది ఇప్పుడే లోపలికి ఎంటర్ అయినాం అనమాట. దర్శనం లైన్ క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. నిన్న ధనుష్ కోడి అయిపోయిన తర్వాత నైట్ అంతా జర్నీ చేసి మధ్యలో ఒక టెంపుల్ దగ్గర ఆగి అక్కడే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినేసి ఇక్కడ మార్నింగ్ వచ్చి స్నానాలు గిట్లా చేసుకొని ఇప్పుడే అరుణాచలం లైన్లోకి వస్తున్నాము. దర్శనం లైన్లోకి. ఇది 50 రూపీస్ లైన్. ఈ దర్శనం అయిపోయిన తర్వాత మా స్వాములు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. మనకైతే ఇప్పటివరకు అయితే ఓపిక లేదు, ఎందుకంటే కాళ్ళన్నీ శబరిమల ఇలా పులిమేడలనే పూరీలు అయిపోయినాయి అన్నమాట. మా స్వాములు చూడండి, మాకన్నా చాలా వెనకకున్నారు అనమాట. ఇలా ఎవరెవరు హాయ్ హాయ్ హాయ్. ఇగో my స్వామిని గుర్తుపట్టారు కదా. అయ్యో నా వెనకనే మా స్వామి, సారీ సార్, నా వెనకనే మా స్వాములు వస్తున్నారు. గోపురం అయితే చాలా హైట్ ఉంది. ఇక్కడికి రావడం నేను కూడా ఫస్ట్ టైం. అంటే చాలాసార్లు వద్దాం అనుకున్నాను, ఎప్పుడు కుదరలేదు. ఇది ఎంట్రీ అన్నమాట. 50 రూపీస్ దర్శనం 2 వే. టెంపుల్ మధ్యలో ఒక కోనేరు ఉంది చూడండి. ఇంతకు మనకు ఏ టెంపుల్కి వెళ్ళినా, అంటే మన దగ్గరలో ఏ టెంపుల్కి వెళ్ళినా కోనేరులో స్నానం చేసి ఇట్లా టెంపుల్కి, అదే కోనేరులో స్నానం చేసి ఇట్లా టెంపుల్కి వెళ్తుండే కదా. ఈ మధ్యలో అలాంటి స్నానాలు అయితే ఎక్కడ చూస్తలేము. ఎక్కడ బయటనే చేసుకొని, అంటే కోనేరు స్నానాలు అయితే మాక్సిమం క్లోజ్ చేసే పెడతారు ఏ టెంపుల్కి వెళ్ళినా. ఇప్పుడు రెస్ట్ తీసుకుంటాం చూడు టెంపుల్ మధ్యలో మంచిగా. చింటూ మంచిగా వండుకుండు చింటుగాడు, అదే కదా. నెక్స్ట్ ఈ దర్శనం అయిపోయిన తర్వాత మనకు నెక్స్ట్ దర్శనం తిరుపతి. తిరుపతి నుండి డైరెక్ట్ హైదరాబాద్ అనమాట. ఇంకా ఇంటికే. ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉంది. ఏం టెంపుల్ అంటే మనకు కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం కదా ఇక్కడ తమిళ్ మనకి అంత ఇట్లా వాటర్ అనమాట. ఇది బాగుంది, ఇది అంటే ఉండాలి కదా. ఇక్కడ ప్రతి పెద్ద టెంపుల్కి ఏదైనా 4 గోపురాలు ఉంటున్నాయి. అంటే ఇక్కడ సైడ్ అంటే మన సైడ్ ఏమో ఒకటే గోపురం ఉంటుంది కదా, ఇక్కడనేమో ప్రతి పెద్ద టెంపుల్కి నాలుగు గోపురాలు ఉంటాయి. అంటే 4 సైడ్ ఎంట్రీస్ ఉంటున్నాయి. హాయ్ చెప్పు.
అవన్నీ బయట
సరే, ఈ దర్శన ఎంట్రీ అని ఉంది కదా, ఇక్కడ నుండే వెళ్తాం అన్నమాట లోపలికి.
కనిపిస్తుంది చూడండి మన గోపురం, సారీ.
కాలభైరవ టెంపుల్.
ఇక్కడ ఒక కాలభైరవ టెంపుల్ ఉంది. మ్యాక్సిమం మొబైల్ ఎంతవరకు అలో చేస్తారో అయితే తెలియదు, అంటే కొంచెం సెక్యూరిటీ రీజన్స్ వల్ల కొంతవరకు అలో చేస్తారు కదా. మ్యాక్సిమం కవర్ చేస్తా, ఎక్కడి వరకు అలో చేస్తారో అక్కడి వరకు అయితే వీడియో వస్తుంది. చూడండి ఫుల్ వ్యూ వస్తుంది, గోపురం మొత్తం వస్తుంది చూడండి. నంది గుడి గోపురం. ఆల్మోస్ట్ ఆల్ గర్భగుడి దగ్గరకు వచ్చేసినాము, ఇంకా కొంచెం దూరం. ఇప్పుడు ఇక్కడ మనకి ఇట్లా వైట్ కలర్ ఇట్లా ఇది కనిపిస్తుంది కదా, ఇదే మనకు మెయిన్ టెంపుల్. ఇది ఇక్కడ టెంపుల్ మనము బ్లూ ప్రింట్ అనుకో, మొత్తం టెంపుల్ ఎట్లా ఉంటుంది. ఇక్కడ ఒక చేసి పెట్టినారు చూడు, చాలా బాగుంది. 4 గోపురాలు. 4 కాదు ఇంకా ఎక్కువనే ఉంది. ఆల్మోస్ట్ ఆల్ గర్భగుడి దగ్గరకు వచ్చేసినాము అరుణాచలేశ్వరాయ. మనకి ఇప్పుడైతే అదే 10:30 10:35 అవుతుంది టైం. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పట్టవచ్చు క్రౌడ్ చూస్తుంటే. ఈ రోజు అయితే మనకి అరుణాచలం దర్శనం అయితే కంప్లీటెడ్. బాయ్. అరుణాచలం దర్శనం అయిపోయినాక మధ్యలో ఫుడ్ ప్రిపేర్ చేసుకుందామని ఆపినాం అన్నమాట. ఇక్కడ నుండి ఇంకా నెక్స్ట్ తిరుపతి రేపు మార్నింగ్ దర్శనం పోయి అక్కడ నుండి డైరెక్ట్ హైదరాబాద్. మన డ్రైవర్ సార్ బ్రేక్ తీసుకుంటూ మంచిగా స్లీప్ వేసిండు, మాట్లాడుకుంటూ. ఇక గురుస్వామి వాళ్ళు పూజలు చేస్తారు, అంటే బస్కి కాదు అయ్యప్ప స్వామి పటం ఉంటుంది అన్నమాట. ఆ పటానికి పూజ చేస్తారు. పూజ అయిపోయినాక ఏమైంది?
జీరా రైస్ అవుతుంది ఇక గ్యాస్ పెట్టాలి, గ్యాస్ వెలిగిస్తే అయిపోతుంది ఇక.
అంతేనా?
అంతే, గ్యాస్ వచ్చేసింది అయిపోతుంది. ఇది మేమే వెయిటింగ్ ఇక్కడ దాని గురించి అగ్గి పెట్టలేదు.
ఓకే, వచ్చింది అగ్గిపేట.
వచ్చింది.
అగ్గిపెట్టే మనలాగా ఉన్నది.
ఫోన్ వద్దు.
కాదండి కాదండి, కొంచెం కాదండి.
మన శ్రీను రేపు మన బస్ షాప్ లో బజ్జీల షాప్ ఓపెన్ అవుతుంది వచ్చినాక ఇంటికి రాగానే.
కాదు, బాబు నగర్లో అంబేద్కర్ బొమ్మ కాడ సుబ్బుని ఇలా లేకో మన పోచమ్మ గుడి కాడ పెట్టిందాం. మన ఏం లేదు, చెట్టు బండి తీసేసారు కదా.
చెప్పు చెప్పు ఇట్లా
వీడలా చెత్తకుండి పట్టుకుంటున్నా, ఆయనకి ఏం సుధరాయిస్తే ఏం పట్టుకోవాలో.
అంత వంట అయిపోయినాక పూజ ఏం చేసుకుంటావు?
మా స్వామి హరివరాసనం.
ఎటు ఎటు మెల్లగా. అయ్యప్ప పట్టం అన్నమాట. అయ్యప్ప పటానికి ఇట్లా దండలు, దండ, నిమ్మకాయ దండ వేసి పూజ చేస్తాడు మా గురుస్వామి.
సుబ్రహ్మణ్య స్వామి, ఓం సుబ్రహ్మణ్య మాతాయే, ఓం అయ్యప్ప దైవమే.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప. మా మణికంఠ శరణాలు చెప్తుండు. శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప. స్వామి మన స్వామిది 22nd sir అన్నమాట. ఆయనకు మంత్రదండం ఉంది చూడండి స్వామికి, గురుస్వామి అంటే 20 సారి సారీ, అట్లా 18 టైం అయినప్పుడు 18 సార్లు మాలేసినప్పుడు అది ఇస్తారన్నమాట. చివరి దగ్గర ఈ మంత్రదండం స్వామిలకు అక్కడ కనిపిస్తుంది కదా, మంత్రదండానికి పూజ చేస్తారు కదా. ఇంకో 5 minutesలో అయిపోతుంది అన్నమాట పూజ. పూజ చేసి శరణాలు వేసి హారతి చేస్తే పూజ అయిపోతుంది. అట్లా అంతవరకు మన స్వాములు ఇక్కడ గురుస్వామి వాళ్ళు ఏమో పూజ చేస్తున్నారు, మన స్వాములు ఏమో పక్కకు వంట చేసేస్తారు. అంటే తొందర తొందరగా అయిపోతుంది కదా. స్వామి మంచిగా సిన్సియర్గా, చాలా సిన్సియర్గా పని చేసుకుంటుండు స్వామి. బాగా ఏం చేస్తున్నావు మై స్వామి? పని చేయంటే ఫోన్ పట్టుకొని.
ఇదే పెద్ద పని, ఫోన్ చూసిన మీ వీడియో చూసే పని అవుతుంది, మళ్ళీ వేరే పని ఎంత చేసాం.
సరే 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 ఓకే. మా స్వామి జీరా రైస్ చేస్తున్నాను అనమాట.
జీరా రైస్ ఇక్కడ, జీరా రైస్
జీరా రైస్
జీరా రైస్ కుక్కర్
ఈ స్వామి జగదీష్ స్వామి,
లేదమ్మా.
వీళ్ళిద్దరు కలిసి జీరా రైస్ చేస్తారు.
వీరం మహాపూజం సర్వరక్షాకరం పార్వతీ హృదయానందం శాస్నానం ప్రణామ్యం
శరణమయ్యప్ప.
విప్రపూజం విష్ణువందం విష్ణు శంభో ప్రియం సుతం శివప్రసాద తిలకం శాస్నానం ప్రణామ్యం
శరణమయ్యప్ప.
భక్తమారు కారుణ్యాక పూజితం సర్వ కొంచెం అదొకటి రాస్తారా?
భక్తమార్తాండగగనం కారుణ్యాంగ పూజితం సర్వ విఘ్నవం దేవం శాస్తానం భవాన్యం స్వామి.
ఇక్కడ వంట అయిపోయిన తర్వాత ఇంకా ఫుడ్ తినేసి ఇక్కడ నుండి తిరుపతికి స్టార్ట్ అనమాట. ఇంకా 200 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది తిరుపతి. వెళ్ళి నైట్ అన్ని ఇంకా హాల్టింగ్ అక్కడ తర్వాత మార్నింగ్ దర్శనం ఏ టైంకి అవుతుంది, ఎంత టైం పడుతుందో తెలియదు. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ నుండి హైదరాబాద్కి 27 మార్నింగ్ అన్నా 27 నైట్ అన్నా మనం యాజ్ యూజ్గా బోయినపల్లిలో దిగిపోతాం. అది ఆ నుండి ఇంటికి. బాయ్.